మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా ఒక వ్యక్తి వినూత్నమైన ఆలోచనలతో అక్కడి స్థానికులైతే ఆశ్చర్యానికి గురవుతున్నారు. ముఖ్యంగా ఆ వ్యక్తి వినూత్నమైన ఆలోచన ఏ విధంగా చేశారో ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక 500 రూపాయలకే 66 గజాల ఇంటిని ఆయన అమ్మకానికి పెట్టాడు. ఇంటి స్థలం అమ్మేందుకు లక్కీ డ్రా కూపన్ల ద్వారా 3000 మందికే ఛాన్స్ ఇస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన యజమాని వినూత్నమైన ఆలోచనపై స్థానికుల ఆశ్చర్యం. ఇక ఇది పూర్తిగా అంటే ఆ 500 రూపాయలకే ఆయన 66 గజాల స్థలాన్ని కూపన్ ద్వారా పెట్టి ఆ కూపన్లో ఎవరైతే గెలుస్తారో వారికి ఆ స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నారట. ఒకసారి అసలు ఏంటి ఆ విషయం అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక తన ఇంటి స్థలం విక్రయించాలనుకున్న ఓ యజమాని వినూత్నంగా ఆలోచించాడు. స్థలం అమ్మకానికి ఏకంగా లక్కీ డ్రాను పెట్టేశాడు. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా Choutuppal కు చెందిన రామబ్రహ్మం తనకు చెందిన రేకుల షెడ్డుతో ఉన్న 66 గజాల ఇంటి స్థలం అమ్మకానికి ఉందని 500 విలువైన కూపన్ను కొనుగోలు చేసి లక్కీ డ్రాలో పాల్గొనాలని స్థానికంగా ఫ్లెక్సీలు కట్టాడు. ఇది విషయం. అమ్మకానికి ఉంది, నా 66 గజాల స్థలం అమ్మకానికి ఉంది, దీన్ని నేను కూపన్ల ద్వారా అమ్మాలని నిర్ణయించుకున్నాను. ఇది 3000 కూపన్లు పూర్తిగా ఒక్కొక్క కూపన్కి 500 రూపాయల చొప్పున చెల్లించి మీరు కూపన్ తీసుకుంటే ఈ కూపన్లన్నీ కూడా నేను ఒక డేట్న లక్కీ డ్రా నిర్వహించి ఆ కూపన్ తీస్తాను. ఆ కూపన్ ఎవరికైతే వస్తుందో వారిని విజేతలుగా ప్రకటించి వారికి ఈ 66 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. మార్కెట్ ధర ప్రకారం స్థలం ఇంటి విలువ 16 లక్షలు ఉంటుందని పేర్కొంటూ 3000 కూపన్లను ముద్రించి అమ్ముతున్నాడు. కొనుగోలు చేసిన వారు దానిపై తమ వివరాలు రాసి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన డబ్బాలో వేయాలని సూచించాడు. నవంబర్ 2న లక్కీ డ్రా తీసి ఎంపికైన వారికే ఇల్లు ఇస్తానని తెలిపాడు. అయితే ఏడాదిన్నర క్రితం ఇంటిని అమ్మకానికి పెడితే సరైన ధర రాలేదని, తాను కొనుక్కున్న మరో ఇంటికి సంబంధించి నవంబర్లో డబ్బులు చెల్లించాల్సి ఉండటంతో తప్పక ఈ మార్గాన్ని ఎంచుకున్నానని వెల్లడించారు. ఇక ఇల్లు స్థలం అమ్మేందుకు సదరు యజమాని చేసిన ఆలోచనను చూసి స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ప్రస్తుతం కాస్త రియల్ ఎస్టేట్ అంత ఊపులో లేదు కాబట్టి పాపం మనోడు 2 సంవత్సరాల నుంచి ఆ ఇల్లు ఆయనకున్న స్థలాన్ని అమ్మకానికి పెట్టాడట. కానీ దానికి సరైన ధర రాలేదు. అంటే ఆయన దాని వాల్యూని అయితే ఒక 15-16 లక్షలు అనుకున్నాడు. కానీ అక్కడ ఎవరైనా 5-6 లక్షలకి మాత్రమే ఆ స్థలాన్ని అడుగుతున్నారట. ఇక దానితో అతను వేరే దగ్గర అంటే నల్గొండలో వేరే చోట ఆయన ఒక స్థలం కొనుక్కోవడంతో దానికి డబ్బులు కట్టాల్సిన వాయిదా దగ్గర పడుతుండటంతో ఇక ఆయన ఏం చేయాలో అర్థం కాక ఈ వినూత్నమైన ఆలోచనతో పూర్తిగా అంటే 3000 కూపన్లను ముద్రించి ఒక్కొక్క కూపన్కి 500 రూపాయలు పెట్టి ఈ 3000 టోకెన్లను నవంబర్ 2 వరకు ఆయన పూర్తిగా ఈ టోకెన్లని అమ్మి ఆ టోకెన్లన్నీ కూడా ఒక బాక్స్లో పూర్తిగా ఆయన వేస్తున్నాడు. ఆ టోకెన్లపై పూర్తిగా వారి వారి వివరాలను రాసి అందులో వేస్తే నవంబర్ 2న ఆ కూపన్లని లక్కీ డ్రా ద్వారా తీస్తాడట. ఇక ఆ లక్కీ డ్రాలో ఎవరికైతే గెలుచుకుంటారో వారికి ఈ 66 గజాల స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నాడు. ఇక దీనితో నిజంగానే స్థానికులే కాదు, ఈ న్యూస్ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈయన ఆలోచననైతే మెచ్చుకుంటున్నారు. మరి ఇది ఎంత మాత్రం చట్టబద్ధత అనేది అయితే మనకైతే తెలియదు, కానీ ఈయన ఆలోచనకి మాత్రం హ్యాట్సప్ చెప్పాల్సిందే. మరి ఇది ఏమాత్రం సక్సెస్ అవుతుందంటే నవంబర్ 2 వరకు, అంటే సరిగ్గా నెల రోజులు ఉంది. ఈ నెల రోజులలో మరి 3000 కూపన్లు పూర్తిగా ఈయన అమ్మగలుగుతాడా? ఈ 3000 కూపన్లు అమ్మి మరి నవంబర్ 2న ఈ లక్కీ డ్రా నిర్వహిస్తారా లేదనేది మనం వేచి చూడాలి. ఇక మరి ఈ ఆలోచనకి మాత్రం మరొకసారి మనం హ్యాట్సప్ చెప్పుకోవాల్సిందే. ఇక ఇది ముఖ్యంగా 500కే 66 గజాల స్థలానికి సంబంధించిన ఒక పూర్తి వార్త. చూస్తూనే ఉండండి మన Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీ డిఎన్ఆర్.